హలో అండి, అందరికీ నమస్తే, welcome to my channel. ఇవాళ వచ్చేసి శివరాత్రి అనమాట. మీకు ఆల్రెడీ నేను రీల్ అయితే పోస్ట్ చేసినానండి. ఇంకా ఈ బ్లౌజెస్ శారీస్ అన్నీ కూడా రేపు కస్టమర్కి అయితే ఇచ్చేయాలన్నమాట. అందుకనే మీకు ఈ డిజైన్స్ అయితే ఈ వీడియోలో చూపించాలి అనుకుంటున్నానండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. చాలా బ్లౌజులు ఉన్నాయి అనమాట. అన్ని డీటెయిల్గా అయితే మీకు చూపిస్తాను కలర్ కాంబినేషన్స్ అయితే, డిజైన్స్ అయితే. ఈ శారీస్ బ్లౌజెస్ అన్నీ కూడా మీకు ఒక వీడియోలో అయితే నేను చూపించినానండి, ఒక 6 మంత్స్ కింద ఇచ్చినారు అనేసి. యాక్చువల్గా నేనేమనుకున్నా అంటే నాకు ఓన్లీ వర్క్కే ఇచ్చిరేమో అనేసి అనుకున్నాను అనమాట. తర్వాత చెప్పారు స్టిచ్చింగ్ కూడా మీరే చేసేయండి అనేసి అంటే ఇంకా స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ చేసినానండి. స్టిచ్చింగ్ చేస్తే మనకి ఇంకా అసలు లుక్ అంతా మారిపోతుంది. అది కాక ఏమైపోతుందంటే వర్క్ వేసిన వాళ్ళకి కుట్టిన వాళ్ళకి ఆ బ్లౌజ్ తయారయ్యే వరకు ఒక రకంగా అయిపోతున్నాయి అనమాట బ్లౌజులు. ఒకవేళ మిషన్లో నెక్ పెద్దగా వచ్చింది అనుకోండి, వాళ్ళు ఎంత నెక్ ఉంటే అంత స్టిచ్చింగ్ చేస్తున్నారు అనమాట. అది కూడా ఒక మైనస్ పాయింట్ అయ్యి నాకే ఇచ్చేస్తున్నారు, మీరే స్టిచ్చింగ్ చేసేయండి అనేసి. ఇంకా ఫస్ట్ అయితే శారీ చూద్దాము. 5 శారీస్ 5 బ్లౌజెస్, కలర్ కాంబినేషన్స్ అయితే ఇట్లా ఉన్నాయి చూడండి. అన్ని orange, pink and light green colour. ఇవి ఒక త్రీ శారీస్ కలర్ కాంబినేషన్స్, కలర్స్ ఇవి అనమాట. ఇంకొక 2 శారీస్ కూడా ఇవి చూడండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా ఆపోజిట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి కాబట్టి డిజైన్స్ అయితే ఆల్మోస్ట్ అన్నీ చాలా బాగా వచ్చినాయి అనమాట. ఇంకా మీకు డిజైన్స్ అయితే క్లారిటీగా చూపిస్తాను. చాలా వెరైటీ డిజైన్స్ అయితే ఈ మధ్యలో అన్ని కొత్త డిజైన్స్ వేసినానండి. ఇది వచ్చేసి మనకు సైజ్ బ్లౌజ్కి అయితే ఇచ్చారనమాట. అసలు ఈ డిజైన్ ఎంత ట్రెండ్ అయిందో మనకు మన ఛానల్లోనే కాకుండా ఎక్కడ చూసినా ఈ డిజైన్ మనకు ఏ ఫంక్షన్లో అయినా కానీ కనిపిస్తూనే ఉందన్నమాట. అయితే ఇంకా ఈ శారీస్ పైకి బ్లౌజెస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేసి అయితే క్లారిటీగా చూద్దాం. ఇవన్నీ చూడండి బ్లౌజెస్. అయితే ఇంకా మనం చూసే ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి అయితే green and orange colour combination అండి. అసలు ఈ డిజైన్ అయితే చాలా ట్రెండ్ అయిందనమాట. చూడడానికి సింపుల్ గానే ఉంది, వేయడానికి కూడా కొంచెం తొందరగానే అయిపోతుంది. బట్ ఏంటంటే ఈ సైడ్కి ఇట్లా ఉన్నందుకు చాలా మంది రిఫర్ చేస్తారు అనమాట, ఈ డిజైన్ మాకు కావాలి అనేసి. ఇంకా ఓన్లీ ఇది ఏంటి అంటే ఇటువైపు మనకు సైడ్కి అయితే ఇట్లా కట్ వర్క్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. చూడండి colour combination green and orange, silver colour combination and gold కూడా కొంచెం అయితే యాడ్ చేసిన అనమాట. ఇక్కడ వచ్చేసి మనకు సింపుల్గా ఉంటుంది, హ్యాండ్స్కి వచ్చేసి ఇలా బంచ్ టైప్ అయితే వస్తుంది అనమాట. చూడండి దగ్గర నుంచి డిజైన్ ఇది అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే ఇలాంటి ప్యాటర్న్స్ అయితే కొంతమందికే నచ్చుతాయి. ఇంకా ఇది వచ్చేసి ఇట్లా సైడ్కి అయితే కట్ వర్క్ ప్యాటర్న్తో అయితే ఉందనమాట. అయితే దీనికి శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి. ఈ బ్లౌజ్కి శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి అయితే ఇదనమాట. చాలా బాగుంది కదా డిజైన్. మెయిన్గా డిజైన్తోని శారీస్ అన్ని కూడా హైలైట్ అవుతాయండి. అయితే నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇందులో మీకు చూపించే డిజైన్స్లో ఒక 4 డిజైన్స్ అయితే నేను ఫస్ట్ టైం వేసిన అనమాట. ఆ డిజైన్స్ పాతవి కావచ్చు, కొత్తవి కావచ్చు, కాకపోతే నేనైతే ఫస్ట్ టైం వేసినానండి. ఇంకా ఈ డిజైన్ చూడండి, అసలు ఇదైతే మగ్గం వర్క్ లాగా కనిపిస్తుందండి. ఎందుకు అంటే ఇంత సింపుల్గా ఉన్నా కానీ మనం కుందన్ వర్క్ ఎంత ఇచ్చుకుంటే అంత బాగుంటుంది చూడండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి dark pink and baby pink colour combination. ఎంత సింపుల్ డిజైన్ అయినా కానీ అసలు చాలా మంది అయితే అడుగుతున్నారు అనమాట, అక్క మాకు ఈ డిజైన్ పంపించండి అలాగే వేసేయండి అనేసి. ఇంకా హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా బూటీస్ అయితే వస్తాయి అనమాట. కలర్ కాంబినేషన్ చూడండి, అందులోనే షేడింగ్ అనేది మనకు baby pink and pink colour combination sari అనమాట. మీకు శారీ అయితే చాలా మంది ఏంటి అంటే అక్క రేట్లు మెన్షన్ చేయండి అనేసి అయితే అడుగుతున్నారండి. ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కలాగా ఉంటుందండి. ఇప్పుడు ఇది చూడండి, ఓన్లీ మనం ఇది హ్యాండ్కి లైన్ మాత్రమే, నెక్కు హ్యాండ్కు ఈ లైన్ మాత్రమే ఇచ్చినాం అనుకోండి, ఒక 500 600 అట్లయితే ఛార్జ్ చేయొచ్చు. ఇవన్నీ బూటీస్, ఇవన్నీ బ్యాక్ బూటీస్ వేయాలంటే మనం నిలబడి వేయాల్సిందే అనమాట. ఇంకా బ్యాక్ బూటీస్కి ఎక్స్ట్రా ఛార్జ్ అవుతుంది. ఇట్లా నేనైతే ఈ బ్లౌజ్కి 700 అయితే ఛార్జ్ చేస్తానండి. ఇది మెయిన్గా ఏంటంటే సింపుల్గా ఉన్నా కానీ మనకు మగ్గం ఫినిషింగ్ కనిపిస్తుంది అనమాట. ఇంకా ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ ఇది చూడండి. ఫస్ట్ వచ్చేసి కూడా జాముని కలర్ అనమాట. జాముని కలర్ కాంబినేషన్, హ్యాండ్కి వచ్చేసి ఈ డిజైన్. ఇంకా కొన్ని బ్లౌజెస్కి కొన్ని కుందన్ వర్క్ కూడా చేయలేదన్నమాట. హ్యాండ్కి వచ్చేసి ఇలా ఉంది చూడండి. ఈ షేప్ అనేది ఇట్లా ఈ షేప్లో అయితే వచ్చింది. ఇది హాఫ్ హ్యాండ్కి అయితేనే బాగుంటుందండి. డిజైన్ ఉండడం కూడా హాఫ్ హ్యాండే ఉందన్నమాట. హ్యాండ్కి డిజైన్ వేయడానికి అయితే చాలా టైం తీసుకుంటుంది, మళ్ళీ నెక్ కూడా బాగానే టైం పడుతుంది అనమాట. చూడడానికి ఇది ఏంటంటే సింపుల్గా కనిపిస్తుంది కానీ మనకు వేయడానికి టైం అయితే ఎక్కువ తీసుకుంటుంది. శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి, green and jamuni colour combination. Designs అన్నీ కూడా కొత్త డిజైన్స్ సెలెక్ట్ చేసుకున్నారు అనమాట తను. అంటే మనకు రెగ్యులర్ కస్టమరే, లోకల్ కస్టమర్ అనమాట, ఆన్లైన్ కస్టమర్ అయితే కాదు. ఇంకొకటి ఇది శారీ, ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి ఇది చూడండి. ఇది కూడా నేను ఫస్ట్ టైం వేసిన, ఓల్డ్ డిజైనే కావచ్చు, కాకపోతే ఫస్ట్ టైం వేసిన అనమాట. డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. కలర్ హ్యాండ్కి వచ్చేసి ఇట్లా బంచ్ అయితే వస్తుంది అనమాట పైకి. 2 హ్యాండ్స్ చూడండి కలర్ కాంబినేషన్. ఇంకా ఈ డిజైన్కి 1000 are 900 అయితే ఛార్జ్ చేస్తానండి. బూటీస్ని బట్టి అనమాట, ఏదైనా మనకు బూటీస్ కుందన్ వర్క్ ఇచ్చేదాన్ని బట్టి అయితే బేస్ చేసుకొని నేను చూడండి జాముని and orange colour combination. Next వచ్చేసి ఇది చూడండి, శారీ వచ్చేసి ఇదనమాట, లైట్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్. దీనికి ఈ బ్లౌజ్ అయితే ఇట్లా వచ్చింది. దీనికి అసలు ఇంకా కుందన్ వర్క్ కూడా చేయలేదు. దీనికి కుందన్ వర్క్ చేస్తే ఇంకా చాలా బాగుంటది. బ్యాక్ నెక్ వచ్చేసి అయితే ఓన్లీ మనకు పైపింగ్ లాగా ఇట్లా థ్రెడ్ వర్క్ అయితే వస్తుందండి. హ్యాండ్స్కి వచ్చేసి ఈ విధంగా కట్ వర్క్ వస్తుంది అండ్ పైన బంచ్ వస్తుంది అనమాట.
కలర్ కాంబినేషన్ ఇందులో ఏం లేదు కాబట్టి నేను ఏం చేసిన అంటే ఓన్లీ మనకు కాపర్ జరీ ఉంటుంది కదా, కాపర్ జరీతోనైతే హైలైట్ చేసిన అనమాట. శారీ వచ్చేసి ఈ విధంగా ఉంది చూడండి. ఇట్లా అక్కడక్కడ ఇట్లా ఫ్లవర్స్ ఉన్నాయి కాబట్టి ఓన్లీ నేను జరీతోనైతే హైలైట్ చేసిన అనమాట కలర్. మీరు ఒకవేళ ఇక్కడిక్కడ లోకల్లో ఉండి నా దగ్గరికి రావాలి అనుకుంటే రావచ్చండి. నా దగ్గర డిజైన్స్ చేయించుకోవచ్చు, కస్టమైజేషన్ చేయించుకోవచ్చు, మీకు నచ్చినట్టుగా కూడా డిజైన్స్ మాడిఫికేషన్స్ చేసుకోవచ్చు. ఇంకా డిజైన్స్ అన్నీ కూడా ఇవన్నీ డిజైన్స్ మీకు నచ్చినాయో లేదో ఒక చిన్న కామెంట్ చేస్తూ, నా ఛానల్ని ఎంతమంది ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఒక చిన్న కామెంట్ చేయండి. మీరు నా ఛానల్ని సెర్చ్ చేస్తూ ఉంటారు కదా, అక్క అసలు డిజైన్స్ ఏం చూపిస్తుంది ఏం చేస్తుంది అనేసి చాలామంది సెర్చ్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఎలా ఉన్నాయో ఒక చిన్న కామెంట్ చేయండి. ఇంకా ఈ డిజైన్స్ చూడండి, కలర్ కాంబినేషన్స్ అయితే ఎట్లా ఉన్నాయో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మీకు తెలిసిన వాళ్ళకు కూడా నా వీడియోస్ని షేర్ చేస్తూ ఉండండి. ఇంకొకటి ఏంటి అంటే యూట్యూబ్లో అయితే చాలా మంది నాకు రెగ్యులర్గా అసలు కమెంట్లు చేస్తూనే ఉంటారు, కమెంట్స్ చేస్తూనే ఉంటారు. అది చాలా బాగుందని, అది ఎట్లా ఉన్నా పర్వాలేదు కానీ, అంటే సింపుల్గా ఉన్నా కొంతమందికి నచ్చుతుంది అనుకోండి, అది ఎలా ఉన్నా కానీ అది నా మీద అభిమానంతో ఎట్లనో తెలియదు కానీ బాగుందండి లావణ్య గారు, అసలు చాలా బాగుంది, మీరు ఎట్లా చేసినా కానీ వర్క్ అయితే సూపర్ ఉంది అనేసి అయితే చాలా మంది కమెంట్ చేస్తూ ఉంటారు. నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది అండి. అలాంటి వాళ్ళందరికీ కూడా, కమెంట్ చేసే వాళ్ళందరికీ కూడా, లైక్ చేసే వాళ్ళందరికీ, కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళు, సబ్స్క్రైబ్ చేసుకొని పాత అయిపోయిన వాళ్ళు కూడా చాలా thanks అండి. అందరికీ కూడా చాలా చాలా thanks. ఇంకొకటి ఈ డిజైన్స్ కూడా ఎట్లా ఉన్నాయో ఒక చిన్న కామెంట్ చేసేయండి. Thank you for watching.